హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ విశ్వావాసునామ సంవత్సరం ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షంలో ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం రాత్రి అంటే డిసెంబర్ ముప్పై మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటల రెండు నిమిషాలు అంటే ముప్పై మంగళవారం అర్ధరాత్రి వరకు ఈ ఏకాదశి తిథి అనేది ఉన్నది. ఏకాదశి తిథి డిసెంబర్ ముప్పై రోజు పూర్తిగా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ముప్పై మంగళవారం రోజు జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి ఆరు వెంకటేశ్వర స్వామి ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసిన ఆ విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వార దర్శనం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామిని దర్శించుకున్న వారికి మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు. మరి అంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పాటించాల్సిన విధి విధానాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోవాలి. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. అన్ని ఏకాదశుల కంటే ఈ ఒక్క ఏకాదశికి మాత్రమే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం ఉంటుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం నుండి దేవుణ్ణి దర్శించుకుంటాము. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం విష్ణు దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామిని దర్శిస్తే పునర్జన్మ ఉండదని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండాలి. ఇక ఈ నూతన సంవత్సరం అంతా స్వామివారి అనుగ్రహం ఏటిపై ఉంటుంది. వైకుంఠ ఏకాదశి వచ్చే లోపు ఒక రెండు మూడు రోజుల ముందే మీ ఇల్లంతా బూజు దులిపి ఇంటిని శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి వచ్చేలోపు ఒక చిన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపిండితో శంఖం, చక్రం, నామం ముగ్గు వేయాలి. తద్వారా స్వామివారి మీ ఇంట్లోకి అడుగు పెడతారు. విష్ణుమూర్తికి అభ్యంతర ప్రీతికరమైన వాటిలో తులసీ దళాలు ఒకటి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసీ దళాలతో స్వామివారిని పూజించాలి. అప్పుడు మాత్రమే పూ మీ పూజకు ఫలితం దక్కుతుంది. తులసి లేని అసంపూర్ణమైన మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి దీపారాధన చేయాలి. మీ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే స్వామివారి పటానికి తులసిమాలను వేసి పూలు వేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉంటుందని, డబ్బుకు లోటు లేకుండా మీ ఇల్లంతా కనక లక్ష్యంతో నిండిపోతుంది. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి. సాధారణంగా ఎత్తరి కొండల్లో దీపారాధన చేస్తాము. కానీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్లే. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అదేవిధంగా స్వామివారికి నైవేద్యంగా వడపప్పు, బెల్లం, పానకం మరియు అరటిపండు నివేదించాలి. గోవిందనామాలు చదువుతూ స్వామివారిని పూజించి హారతి కర్పూరం సమర్పించి స్వామికి నమస్కారం చేసుకోండి చాలు. ఇక స్వామివారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఉదయాన్నే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకొని మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తి దేవాలయంలో వైకుంఠ ద్వారం నుండి స్వామివారిని దర్శించుకొని బయటకు వస్తే ఏడు జన్మల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అపారమైన సంపదలు కలిసి వస్తాయని నమ్మకం. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులోని కోరికలను స్వామివారికి చెప్పండి. ఈరోజు మీ మనసులో ఏది కోరుకున్నా మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంత ఉపాయ. ఎంత పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసానికి కొన్ని వేల సంవత్సరాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సూర్యుడి అస్తమయం తర్వాత ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఆ రోజు ఇంటి ముందు దీపాలు వెలిగించకపోతే లక్ష్మీదేవి అడుగు పెట్టదట. కాబట్టి ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగించండి. శ్రీ కనక మహాలక్ష్మీదేవి అంటే ఇంట్లోకి వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు బియ్యం మరియు ధాన్యం అసలు తినకూడదు. సర్వ పాపాలన్నీ బియ్యం ధాన్యాల్లో నివసిస్తాయి. కాబట్టి ఈరోజు బియ్యం కానీ గోధుమలు కానీ తింటే మన పాపాలు పెరుగుతాయని నమ్మకం. అలాగే కొన్ని పురాణాల ప్రకారం ఈ ముక్కోటి ఏకాదశి నాడు మొర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట. కాబట్టి ఈ రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది. ఏకాదశి నాడు అన్నం తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నియమం ఉంది. అలాగే కూరగాయల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు మాంసాహారాన్ని దూరంగా ఉండాలి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా వస్త్రాలను ధరించకూడదు. అలాగే తలకు నూనె రాయడం, శరీరానికి నూనె రాయడం చేయకూడదు. ఏకాదశి రోజున నూనె రాస్తే తగ్గుతుందని నమ్మకం. అలాగే ఇంకొకటి, ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. తద్వారా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా గోవుకు మాత్రం ఖచ్చితంగా పూజించాల్సిందే. గోమాతరం ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ రోజున గోవుకి ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించేంత పుణ్యఫలితం లభిస్తుందని, ఇక మీ కుటుంబానికి ధాన్యాలకు లోటు లేకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. ఈ రోజు ఎవరైనా ఆలస్యంగా నిద్ర లెగిస్తే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోండి. అదేవిధంగా మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోకూడదు. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే ఏకాదశి నాడు విష్ణుమూర్తి పూజ కోసం తులసి చెట్టు నుండి తులసి ఆకులు కోయకూడదు. ఏకాదశి రోజు కోస్తే మహాపాపమని వేదాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఒకరోజు ముందుగానే పూజకు ఉపయోగపడే తులసి దళాలను సిద్ధం చేసి పెట్టుకోండి. ముక్కోటి ఏకాదశి ముందు రోజున దశమి నాడు రాత్రి సమయంలో భోజనం చేయకుండా ఏదైనా సేకరించాలని పండితులు చెబుతున్నారు. ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే చాలు, ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా సమస్యలతో బాధపడేవారు ఏకాదశి నాడు తులసి దళాలు పూజించిన వాటిని బీరువాలో డబ్బులు భద్రపరిచే ప్రదేశంలో పెట్టండి. ఇక మీలాంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. ఇక ఈరోజు తులసి కోటకు ముట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందినట్టే. మేము ఉపవాసాలు చేయలేము అనుకునేవారు మనస్ఫూర్తిగా విష్ణుమూర్తిని తలుచుకుంటూ విష్ణుమూర్తి స్తోత్రాలు చదివినా, విష్ణుమూర్తిని పూజించిన మా అమ్మ బాధలు లేకుండా భోగభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈరోజు మీకు వీలైనంతలో పేదవారికి దానం చేయండి. పేదవారికి వస్త్ర రూపంలో కానీ ధన రూపంలో కానీ దానం చేస్తే ఎక్కువటి.
జన్మలో పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ ముక్కోటి ఏకాదశి విష్ణుమూర్తి నివసించే వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయని, స్వామివారిని పూజించడానికి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఓం జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.